ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది అడకట్ల సన్యాసిరావు. ముందుగా ముఖ్యాంశాలు. రేపు మిలాద్ ఉల్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరు వందే భారత్ రైళ్లను ఈరోజు జెండా ఊపి ప్రారంభించారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కాకుండా సాంకేతికతలో ఉన్న అవకాశాలను విద్యార్థులు అందిపుచ్చుకోవాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్నాలుగవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. ఈ రోజుతో దూరదర్శన్ అరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. ఇక వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరు వందే భారత్ రైళ్లను ఈరోజు జెండా ఊపి ప్రారంభించారు. రాంచీ విమానాశ్రయం నుంచి దృశ్య మాధ్యమ విధానం ద్వారా టాటానగర్, పాట్నా సహా ఆరు వందే భారత్ రైళ్లను ప్రారంభించారు. మిగతా ఐదు వందే భారత్ రైళ్లు బెర్హంపూర్ టాటా, రూర్కెలా హౌరా, డియోఘర్ బనారస్, హౌరా గయా, హౌరా భాగల్పూర్ల మధ్య నడుస్తాయి. ఇదిలా ఉండగా టాటానగర్లో ఆరు వందల అరవై కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి ప్రధానమంత్రి జాతికి అంకితం చేశారు. దీంతో పాటు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇరవై వేల మంది గ్రామీణ లబ్ధిదారులకు మంజూరు లేఖలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
छह नई वंदे भारत ट्रेनें, साढ़े छह सौ करोड़ से ज्यादा की रेलवे परियोजनाएं, कनेक्टिविटी और यात्रा सुविधाओं का विस्तार इन वंदे भारत ट्रेनों से जो और राज्य से भी जुड़ रही है, मैं उन सभी को भी बधाई देता हूं। अब देश की प्राथमिकता महिलाएं हैं, युवा है, किसान है। वंदे भारत जैसे हाई स्पीड ट्रेन चला चाहता है। अभी कुछ ही दिन पहले मैंने उत्तर और दक्षिण के राज्यों के लिए तीन नई वंदे भारत एक्सप्रेस को हरी झंडी दिखाई थी। पूर्वी भारत में रेल कनेक्टिविटी के विस्तार से इस पूरे क्षेत्र की अर्थव्यवस्था को मजबूती मिलेगी।
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశ ప్రజలకు ఈరోజు ఓనం శుభాకాంక్షలు తెలిపారు. ఓనం కేరళ యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం, సంప్రదాయాలను జరుపుకునే సందర్భమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన సందేశంలో పేర్కొన్నారు. ఈ పండుగ పంటల కోతను సూచిస్తుందని, కేరళ సాంస్కృతిక వారసత్వం, సంప్రదాయాలను జరుపుకునే సమయమని ఆమె అన్నారు. ఈ పండుగ సామాజిక సామరస్యాన్ని పెంపొందించడానికి ప్రజలను ప్రోత్సహిస్తుందని రాష్ట్రపతి తెలియజేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఓనం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆచారాల ద్వారా సమాజాలను ఏకతాటిపైకి ఈ పండుగ తెస్తుందని, కరుణ, త్యాగం వంటి శాశ్వత విలువలను హృదయపూర్వకంగా గుర్తు చేస్తుందని అన్నారు.
ఓనం పండుగ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ దేశమంతా శాంతి, సౌభాగ్యం, శ్రేయస్సును కలిగి ఉండాలని ఆకాంక్షించారు. రాజ్యాంగం ప్రజాస్వామ్యానికి ఆత్మ అని, పార్లమెంటు దాని సంరక్షకునిగా ఉంటుందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. మహారాష్ట్రలోని నాలుగు వందల ముప్పై నాలుగు పారిశ్రామిక శిక్షణ సంస్థల వృత్తి విద్యా శిక్షణ కేంద్రాలలో కాన్స్టిట్యూషన్ టెంపుల్స్ను ఉపరాష్ట్రపతి ఈరోజు ముంబైలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని చదవాలని, అర్థం చేసుకోవాలని, గౌరవించాలని సూచించారు. దేశంలోని అన్ని సంస్థలు ప్రకృతికి అనుగుణంగా ఐక్యంగా పనిచేసి ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన అవసరం ఉందని అన్నారు. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం కారణంగా మన దేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ సహాయ మంత్రి రామ్దాస్ అథవాలే, మహారాష్ట్ర నైపుణ్యాలు, ఉపాధి శాఖల మంత్రి మంగళ్ ప్రభాత్ లోథా తదితరులు పాల్గొన్నారు. ఇంజనీర్స్ డే సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమ వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రగతిని, సృజనను ముందుకు తీసుకువెళ్లడంలో, వివిధ రంగాల్లో క్లిష్టమైన సవాళ్లను ఎదుర్కోవడంలో ఇంజనీర్ల విశేష కృషిని కొనియాడారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు నివాళులర్పిస్తూ ఇంజనీరింగ్కు ఆయన చేసిన కృషి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ఇంజనీర్స్ డేను పురస్కరించుకుని ప్రధానమంత్రి ఓ వీడియో కూడా షేర్ చేశారు. ఈ రోజుతో దూరదర్శన్ అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ పదిహేనున స్థాపించబడిన దూరదర్శన్ భారతదేశ ప్రసార శకానికి నాంది పలికింది. ఆ రోజు తొలి ప్రసారాన్ని అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు ఇది ఆల్ ఇండియా రేడియోలో భాగంగా ఉండేది. ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరున సమాచార ప్రసార మంత్రిత్వ శాఖలో ఒక ప్రత్యేక విభాగంగా రూపాంతరం చెందింది. ఆ తరువాత ప్రసార భారతి విభాగంలోకి వచ్చింది. ప్రభుత్వ ఆధ్వర్యంలో స్వయం ప్రతిపత్తి కలిగిన పబ్లిక్ సర్వీస్ బ్రాడ్కాస్టర్గా దూరదర్శన్ ఉంది. నేడు దూరదర్శన్ భారతదేశం యొక్క అతిపెద్ద బ్రాడ్కాస్టింగ్ సంస్థగా రూపాంతరం చెందింది. స్టూడియోలు, ట్రాన్స్మీటర్ల యొక్క విస్తారమైన నెట్వర్క్తో టెలివిజన్, ఆన్లైన్, మొబైల్ సేవలను అందిస్తున్నది. అంతర్జాతీయ ప్రేక్షకులకు కూడా దూరదర్శన్ చేరువైంది. ముప్పై ఐదు శాటిలైట్ ఛానళ్లను నిర్వహించే నెట్వర్క్గా దూరదర్శన్ అభివృద్ధి చెందింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
కేవలం ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కాకుండా సాంకేతికతలో ఉన్న అవకాశాలను విద్యార్థులు అందిపుచ్చుకోవాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. మహారాష్ట్ర నాగ్పూర్లోని రామ్దేవ్ బాబా యూనివర్సిటీలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పన్నెండంతస్తుల డిజిటల్ టవర్ను ఈరోజు ఉపరాష్ట్రపతి ప్రారంభించారు. అనంతరం తన ప్రసంగంలో విద్యార్థులకు డిజిటల్ టవర్ వంటి మౌలిక సదుపాయాలు సాంకేతిక అవకాశాలకు ముఖద్వారం వంటిదని పేర్కొంటూ,
Digital tower will go a long way in changing the mindset of people, putting them in a different group and making us fully alive to the technical changes, the technological advancement that is gripping us. A World Democracy Day this year is artificial intelligence as a tool for good governance. That is the theme. This digital tower is a physical tower which has everything required for blossoming your talent. The presence of cutting-edge infrastructure speaks volumes of the university's vision for the future that is deeply intertwined with technology, innovation and pursuit of excellence in education.
రేపు మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పౌరులకు, ప్రత్యేకంగా ముస్లిం సమాజానికి శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని మిలాద్ ఉన్ నబీగా జరుపుకుంటారు. ప్రేమ, సౌభ్రాతృత్వ భావాలను బలోపేతం చేయడానికి ప్రవక్త ప్రతి ఒక్కరిని ప్రేరేపించారని, సమాజంలో సమానత్వం, సామరస్యాన్ని నొక్కి చెప్పారని రాష్ట్రపతి ముర్ము తన సందేశంలో పేర్కొన్నారు. ఇతరుల పట్ల కరుణ చూపాలని, మానవాళికి సేవ చేయాలని ఆయన ప్రజలను ప్రోత్సహించారని తెలిపారు. పవిత్ర ఖురాన్ బోధనలను స్వీకరించి శాంతియుత సమాజాన్ని నిర్మించేందుకు ప్రతిజ్ఞ చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన సందేశంలో ప్రజలను కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్నాలుగవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఈరోజు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. రేపు తూర్పు మధ్యప్రదేశ్లోనూ ఇదే తరహా వాతావరణం ఉంటుందని హెచ్చరికల్లో పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రేపు మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరు వందే భారత్ రైళ్లను ఈరోజు జెండా ఊపి ప్రారంభించారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కాకుండా సాంకేతికతలో ఉన్న అవకాశాలను విద్యార్థులు అందిపుచ్చుకోవాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్నాలుగో సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. ఈ రోజుతో దూరదర్శన్ అరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.